Hi, hello friends, welcome back to our channel. Today మనం మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ డ్రింక్ అయిన నన్నార్ సబ్జా డ్రింక్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం కావాల్సిన పదార్థాలు నన్నార్ సిరప్, కటోరా, నిమ్మకాయలు, సబ్జా గింజలు. ఈ కటోరాని మినిమం ఒక 10 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మేము నలుగురు ఉన్నాం కాబట్టి 4 గ్లాసులు తీసుకున్నాను. ముందుగా ఇందులో 2 టేబుల్ స్పూన్ల నన్నార్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 4 గ్లాసెస్లో నన్నార్ సిరప్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ల సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా 4 గ్లాసెస్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ కటోరాని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కటోరా వాడడం వల్ల ఒంట్లోని హీట్ అంతా నిమిషాల్లో తగ్గిపోతుంది. ఈ విధంగా కటోరాని యాడ్ చేసుకున్న తర్వాత చివరిగా అందులో 1 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అందులో రిమైనింగ్ వాటర్తో ఫిలప్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రిమైనింగ్ పార్ట్ అంతా వాటర్తో ఫిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చివరిగా అందులోనే కొంచెం పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన సమ్మర్ స్పెషల్ డ్రింక్ నన్నార్ సబ్జా డ్రింక్ రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends.
Bye bye friends.
Bye bye friends.
Bye bye.